మనల్ని కాదనుకునే వాళ్ళు మనలో లోపాల్ని వెతుకుతారు. మనల్ని కోరుకునే వాళ్ళు లోపాల్ని మన నుంచి దూరం చేయాలనుకుంటారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోండి. ఎదిగిన తర్వాత నోటిని మూసుకోండి. ఏ మలుపు లేకుండా సాగే ప్రయాణం ఎక్కడా కనిపించదు. బహుశా మలుపు ఉంటేనే గెలుపైనా గమ్యమైనా ఉండేది. ప్రతిదీ పరిగెత్తి చేయనవసరం లేదు. జీవితంలో పరుగుని ఆపి నిదానం అలవాటు చేసుకోండి. పరిగెత్తే కుందేలు బ్రతికేది పది సంవత్సరాలే. నిదానంగా సాగే తాబేలు ఆయుష్ మాత్రం వందేళ్లు. అందం నడవడికలో ఉంటుంది కానీ బలం ఉన్నవాడు మాత్రమే ఈ సమాజంలో బ్రతుకుతాడు. అదే సృష్టి ధర్మం.